హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి మా జర్నీ వీడియో. సంక్రాంతికి మేమైతే విజయవాడ వెళ్తున్నాం, Chennai to Vijayawada. Hi hello friends, welcome back to channel. ఈరోజు వీడియో వచ్చేసి మా జర్నీ వీడియో.
కూరంట చారంట అన్నీ కలిపి నీకో ముద్ద, జెస్సీకో ముద్ద, నీకో ముద్ద, డాడీకో ముద్ద, నీకో ముద్ద, జెస్సీకో ముద్ద. కిచ్చు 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 కిచ్చు. నువ్వు ఆడతావా? నువ్వు ఆడు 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 ఆడు. కక్క చారు అన్నము ఫిష్ ఫిష్ కక్క బువ్వ చారు. ఆ, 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 ఆ.
వెళ్దామా? ఎక్కడికి వచ్చా? విజయవాడ.
ఉంది.
ఆ? ఎక్కడికి వచ్చాం చేసి? విజయవాడ వచ్చాము. ఖాళీ లేదమ్మా train. Welcome to Vijayawada. Welcome to Vijayawada. Happy Pongal. Happy Pongal.
ఎవరే ముగ్గురు సూట్లు వేస్తారు.
Vijayawada వచ్చేసా. హాయ్ చెప్పేసి.
బాగానే
Thank you.
బాగానే చేసుకుంటున్నాం వీడియో బాగానే.
జెస్సీ, పోలీస్ ఏమంటారమ్మా? పోలీస్ ఏమంటారు? తాగుతావా? తాగకూడదు నువ్వు. ఇది తీయ తాగకూడదు. పోలీస్ ఏమంటారు? సెల్యూట్ వెళ్తాయి పోలీస్కి. ట్రైన్ వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
పాట పెట్టేనా? ఏ డ్యాన్స్ చేస్తావా? ఆ? నువ్వు ఎక్కడున్నావు? బస్సులో కూడా డ్యాన్స్ చేస్తావా? జగ్గి, ఎక్కడికి వెళ్తున్నావు? ఆ? పెద్దమ్మ ఊరికి. ఏ ఊరు ఇది? ఆ? విజయవాడ. విజయవాడలో బస్సా? నేను కటింగ్ చూపి. ఏం చేస్తున్నావు? బ్యాగ్ ఓపెన్ చేస్తున్నావా? రాలేదా? చాక్లెటా? దీమో చాక్లెట్ తింటారా? బొమ్మలు పెట్టుకుంటా. సరే, బాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసాం ఇంటికి.
Thanks రా డిబ్బు, thanks.
ఏంటి, గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
Good morning. డిమ్ము, hi చెప్పు.
తీసుకెళ్ళిపోము చాలు, thanks.
Super, బాగుంది టీయా.
ఇది టీ పెట్టేది.
నాకు టీ పెట్టడం రాదా? ఆ? చెప్పు.
ఇది టీ పెట్టడం అంటే నేర్చుకో.
నాకు టీ పెట్టడం రాదు, చెప్పు.
మా టీ మాస్టర్ నేర్చుకో.
ఆ?
దాని మీనింగ్ అదే కదా. నా నోరు చెప్పితే అంటే టీ పెట్టడం రాదు నీకు.
వంట కూడా వచ్చారదా?
టీ పెట్టడం ఇది, ఇది ఇలా నేర్చుకోవాలి.
వంట చేయడం వచ్చారదా నాకు?
వంట వచ్చులే, రేపు నుంచి మళ్ళీ భోజనం ఉండదు.
అంతవల్ల వచ్చని చెప్తున్నావా?
లేదు లేదు, వచ్చు వచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వంటలు తినేసి ఇప్పుడేమో నాకు టీ రాదు,
ఈ 3 రోజులు అవసరం లేదు కదా.
నాకు టీ రాదు, వంట రాదని చెప్పి పేర్లు అంతే అంతే అంతే.
ఈ 3 రోజులు అయితే నాకు పని లేదు.
మీ ఊరు వచ్చా కదా, ఎలాగా మీ ఊరు గాలి తగలగానే అలా మారిపోతుంది.
అంతేగా మరి. అంతే మరి, ఈ 3 రోజులు అయితే నాకు పని లేదు నాకు.
బాగానే బాగా టీ బాగుందా?
బాగుంది. బాగుంది.
అచ్చు అలా ఉంది కదా.
ఇంకా నువ్వు చెప్పేసుకో, నువ్వు చెప్పేసుకో, ఇంకా నువ్వు చెప్పేసుకో, వీడియో ఎడిట్ చేసుకో అమ్మా.
వీడియో ఎడిట్ ఏమి, లైవ్లో చెప్తున్నాను కదా.
నీ
అచ్చం టీ నాలాగే ఉంది, నాలాగే ఉంది కదా స్వీట్గా.
చెప్పకపోతే ఊరుకుండలేదు. నీలాగా.
ఏం చెప్పకపోతే ఊరుకుండేలా లేదు, నాలాగే ఉంది.
అది నా మనసులో మాట, నీకెందుకు, నువ్వు ఎందుకు వింటున్నావు? అది నా మనసులో మాట, నువ్వు వినకూడదు. అది నా మనసులో మాట, నువ్వు వినకూడదు.
నువ్వు టీ బాగుందన్నావు, అచ్చు నాలాగే ఉందన్నాను నేను, తప్పే ఉంది.
రెండు కంపారిజన్ లేదా?
సరే, ఎక్కడికి వచ్చా చెప్పు.
మా ఇంటికి వచ్చా.
ఏ ఊరు?
గన్నవరం.
ఫుల్ ఎంజాయ్ చేస్తా కదా ఫ్రెండ్స్తో.
4 రోజులు మేము గుర్తుంటాము, గుర్తున్నావా?
పతా नहीं, कोई पता नहीं. ఎర్రరి ఎర్రరి ఎర్రరి.
నందద్ద పయ్యరా, నా పయ్యరా.
నాకు తెలీదు.
ఇంకో ఎందుకు నీకు పెళ్ళైందని గుర్తుండదా, గుర్తుండదా?
నేను 4 రోజులు బ్యాచిలర్.
4 రోజులు బ్యాచిలర్. నీకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారబ్బా, బ్యాచిలర్ ఏంటి?
నేను 4 రోజులు బ్యాచిలర్. అరే డింబు గ్లాసు పెట్టాము.
చిన్నపిల్లల పని చెప్తున్నాడు చూడండి మా ఆయన.
ఇంకా వాడు ఇంకా చిన్నపిల్లడు, నువ్వు చిన్నపిల్లడు, వాళ్ళు చిన్నపిల్లడు.
ఇంకంతే, తాగేసేమా తినేసేమా పడుకున్నామా, ఇదే ఎంజాయ్.
సెలవు అంటే ఏం చేస్తారా? తినేసి పడుకో, అదే అదే ఎంజాయ్.
అంతే, టీ గ్లాస్ పక్కన పెట్టావా పడుకున్నావా?
నువ్వు ఎంత చక్క పడుకున్నావు ట్రైన్లో, చక్క పక్కేసావు ముగ్గురు.
నువ్వు అబద్ధాలు ఆడుకు.
నేను పడుకున్నా,
నువ్వు పడుకుని నేను ఎప్పుడు లేచి చూసినా మంచిగా పడుకున్నా.
మంచిగా పడుకోలే. మధ్య మధ్య చిన్న గ్యాప్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నా. ప్రతి గంట లెగుతున్నా, వస్తా లేదా చూసుకుని.
బాబు ఎందుకు గంట గంటకి 4 గంటల తర్వాత విజయవాడ దింపుతుంది అది.
గంట గంటకు లేస్తాను, అల్లాలు పెట్టుకుని లేసాను. నాలుగు నేను అదే చేసి ఎప్పుడు లేసి ఎప్పుడు వెళ్ళిపోతుంది విజయవాడ.
మనం ఏ ట్రైన్ ఎక్కొచ్చాం? ఏ ట్రైన్కి వచ్చాం?
Government Indian railways
అబ్బా, ఆ పేరేంటి చెప్ప.
Chennai express Tamil Nadu express.
Chennai express, Tamil Nadu express. అక్కడ ఎన్ని గంటలకి?
Night 10 o'clock.
Night
10 o'clock.
ఇక్కడ
Morning 4 o'clock దింపింది విజయవాడ.
ఓకే. రిటర్న్ ఎప్పుడు మన ప్రయాణం?
ఆఫ్టర్ పొంగల్. ఈ 3 రోజులు పొంగల్, ఈ 3 రోజులు సంక్రాంతి అయిపోయిన తర్వాత కనుమ రోజు సాయంత్రం బయలుదేరిపోవాలి.
ఉండు, 10 రోజులు ఉండు.
ఉంటా అలాగే. జాబ్ జాబ్ తీసుకోవద్దు.
ఏమి పర్లేదు.
ఉంటా 10 రోజులు బాగానే. అలాగే.
నేను ఎందుకు
ఓన్లీ ఇంటి దగ్గర ఖాళీగా ఉంటారు, అక్కడ ఎవరు లేరు రమ్మన్నారు బజ్జాలి పడి.
అసలు నా ప్లానే కాదు ఫ్రెండ్స్ నేను ఊరు రావడం అయితే. మా అక్క, మా బావ, మా ఆయన అయితే ఫోర్స్గా తీసుకొచ్చారు నన్ను ఊరికి.
అవును మరి, నేను ఎంత కష్టపడి నేను తీసుకొచ్చాను, నా బాధ నా ఎవరు చెప్పుకోలేదు.
నేను రానన్నానా లేదా చెప్పు?
రానన్నా.
నువ్వేగా తీసుకొచ్చావు.
తీసుకొచ్చాను.
మా అక్క మా బావ ఫోన్ చేసిన వల్ల.
అదే బలవంత పెట్టేదాన్ని, బలవంత పెట్టి తీసుకొచ్చాను. అది తీసుకొచ్చాను కదా, చక్కగా సార్ 4 రోజులు ప్రశాంతంగా ఉండదు. చాలే పడుకో, I'm going to sleep. నువ్వు ఎంత చక్కగా పడుకున్నావు మహేష్ ట్రైన్లో, చక్కగా ట్రైన్లో పడుకున్నావు మీ నలుగురు. నేను ఎక్కడ పడుకున్నా అసలు?
నువ్వు పడుకోలేదు, మా ముగ్గురికి బాడీ గార్డ్లా నుంచి చూస్తున్నా.
అలా తిరిగేసాను,
ట్రైన్ అసలు ఖాళీయే లేదు.
అలా తిరిగేస్తున్నా.
నా సీట్ ఇంకా ఇద్దరు కూర్చోడానికి కన్నా ఉంది, అందుకే హైట్ తక్కువ ఉండాలి. నీలా హైట్ ఉంటే ఒక్కరు కూర్చోడానికి కూడా ఇవ్వలేదు సీట్ నువ్వు.
ఇందాక ఏం చూసి
<laughs>
అయ్యో.
ఇక్కడైతే మా అక్క దగ్గరికి వెళ్ళి మా పాప చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో.
జెస్సీ, హాయ్,
కిందనైతే మా అక్క వాళ్ళది షాప్ ఉంటుంది, పైన అయితే ఇల్లు ఉంటుంది.
గుడ్ మార్నింగ్ చెప్పు.
నేను పైన నుంచి అయితే వీడియో షూట్ చేస్తున్నాను.
జెస్సీ, గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్.
చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటుందో.
ప్లేన్ కిసి. ఎవరమ్మా వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు? పెద్ద.
పెదనాన్నేరి? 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 షాప్లో ఉన్నారా? పెదనాన్న గుడ్ మార్నింగ్ చెప్పు. అమ్మ, ఎక్కడికి వచ్చావు నువ్వు? ఎక్కడికి వచ్చావు? కాదు, ఎక్కడికి వచ్చావు? పెద్దమ్మ ఇంటికా, పెదనాన్న ఇంటికా? పెదనాన్న.
ఇక్కడైతే మా పాప పెదనాన్న పెదనాన్న అంటుందని చెప్పి మా బావ అయితే షాప్లోంచి అయితే బయటకు వచ్చి తనైతే ఎత్తుకొని పక్కన చిన్న చిన్న కుక్క పిల్లల్ని అయితే చూపిస్తున్నారు. తను చూసి అమ్మో బౌ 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 అని చెప్పి ఆడుకుంటుంది మంచిగానే. చూడండి, సిటీలో ఇలాంటివి ఏమీ ఉండవు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే పల్లెటూరులో కోళ్ళు కుక్కలు అన్నీ ఉంటాయి కదా. అయినా అక్కడ అది బాగుంటుంది పల్లెటూరు వాతావరణం. సంక్రాంతికి ఎక్కడున్నా సరే మన ఊరికి వెళ్ళి చేసుకోవాలని నేనైతే ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊరికి అయితే వచ్చాను. మా అక్క మా బావ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాము. ఇక్కడైతే మేము ఫ్రెష్ అయిపోయి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మా పెద్ద బావ పిల్లలు ఇద్దరు, చిన్న బావ పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు, మా
పట్టుకో.
బండి బండి సరే ఆడాడు గేమ్.
రెండో బావ అయితే వీళ్ళందరినీ అయితే ఆడిస్తున్నారు.
బండ ఆ బండ అలా అంటారులే, ఏమద్దా
మై చూసుకో, బండి కూడా వస్తాను.
లక్కీరా. అయ్యో మళ్ళీ సరే అంటే ఆ చేతులు గెలిద్ది నేస్తున్నా. ఆడు ఇంకోట్లు ఆడు కూడా.
ఏరా లక్కీ?
ఏరకి
అది
అబ్బో మామూలుగా వెళ్ళలేరా.
Very good.
ఇప్పుడు పెద్ద ప్లేయర్ వస్తుంది.
కమాన్ చేసి, కమాన్ స్లోగా కింద నుంచి చెయ్యి, కింద నుంచి చెయ్యి, కింద నుంచి చేయరన్యా.
అయ్యో ఏయ్ ఏయ్ ఏయ్
అది బిజీ, అది బిజీరా.
ఏయ్ తిమ్మీరా ఇద్దరు అదే ఏయ్ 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 అమ్మా
లేకపోతే సైడ్.
ఇంకటి. లక్కీ.
లక్కీ గాడికి.
గుడ్ గుడ్ బా. ఏయ్
ఇక్కడైతే మా అక్క అయితే దేవుడి మూలంతా క్లీన్ చేసి ముగ్గులు అయితే పెడుతుంది. ఈవినింగ్ అయితే అయిపోయింది. మార్నింగ్ అయితే రేపు మార్నింగ్ అయితే భోగి, అందుకని చెప్పి ఈరోజు మొత్తం అంతా పిల్లల్ని అయితే మంచిగా తినిపించేసి అన్ని పనులు అయిపోయిన తర్వాత మా అక్క అయితే క్లీనింగ్ అయితే పెట్టింది. మొత్తం కింద ముగ్గులు వేయడం అన్నీ అయితే ఇప్పుడు నేనైతే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది మాకు. మేము ఇక్కడైతే కోన్ పెట్టి ఎండింగ్ చేస్తున్నాం ఈరోజు వీడియో అయితే. మా దీక్ష పాప కూడా కోన్ పెట్టుకుంది, చూపించు దీక్ష. ఈ సూపర్. హాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు అందరికీ.
Good night.
మా జెస్సి పాప కూడా పడుకుని పోయింది. లక్కీని పడుకోవు ఇంకానా? జిగ్నాష్ కూడా పడుకోవాలి ఇంకా.
నువ్వు సేమ్ అలాంటిది వేస్తున్నావా?
చూపించలేరా నీకు ఇంకా దగ్గర. వావ్, మమ్మీ చూడు ఎంత టాలెంటెడ్, ఎంత బాగా పెట్టిందో, బాగుందే. ఇంకో చేతికి నీ బర్త్డేకి పెట్టుకుంది కానీ నాకు కూడా పెడుతుంది ఫ్రెండ్స్ మా అక్క అయితే. పాపం మా అక్క ఇప్పటిదాకా దేవుడికి అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ పెట్టుకొని ఇప్పుడైతే మా అక్కని పెట్టి లాస్ట్గా ఇప్పుడైతే పడుకుంటాం. నెక్స్ట్ భోగిలా కలుద్దాం. Thank you for watching. Bye bye friends.
అదే ఇప్పుడు చూడండి గట్టిగా పడిందా? ఆరిపోయింది. నేనైనా కడుక్కోను, బుద్ధి చేసి కడుక్కుంటా. నువ్వు చిన్న మమ్మీ?
నేను కూడా మార్నింగ్ కడుక్కుంటా. నేను ఎవరమ్మా దీక్ష?
చిన్న మమ్మీ.
చిన్న మమ్మీనా? Okay friends, bye bye. రేపు మళ్ళీ భోగి వీడియోలో అయితే కలుద్దాము. Thank you for watching. ఎలాగ నా డిజైన్ ఎలా ఉందో అయితే చెప్పండి. బాయ్.